Corona సమయంలో తమ ప్రాణాలకు తెగించి ఎంతో మంది ప్రాణాలు కాపాడిన తమను ప్రభుత్వం అన్యాయంగా విధుల నుండి తొలగించిందని ఆరోపిస్తూ సిఐటియు ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆసుపత్రి ఎదుట ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులతో కలిసి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మాట్లాడుతూ తమకు ప్రభుత్వం నుండి ఎలాంటి ఆదేశాలు లేకుండానే సూపరింటెండెంట్ కిషోర్ గత రాత్రి మెసేజ్ ద్వారా విధుల్లో నుండి తొలగించడంపై ఆందోళన చేపట్టామని తెలిపారు. నర్సుల అక్రమ తొలగింపులను ఆపాలని, తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. తాము సుమారు ఎనభై మంది ఉన్నామని, కరోనా కష్టకాలంలో ప్రాణాలకు తెగించి విధులు నిర్వహించామన్నారు. సిఐటియు నాయకులు రవికుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని, విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు న్యాయం జరగకపోతే సిఐటియు ఆధ్వర్యంలో పోరాటానికి సిద్ధమవుతామని తెలిపారు.
సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో కాలేజీలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ నర్సింగ్ నర్సులనందరినీ కూడా అకారణంగా ఎలాంటి మరి టర్మినేషన్ లెటర్ లేకుండా రాత్రి రాత్రి తొలగించడం జరిగింది. ఇది అన్యాయం. వీళ్ళు గత కరోనా సమయంలో వాళ్ళ కుటుంబాలతోటి ఇబ్బందులు పడుకుంటా కూడా ప్రజలకు సేవలు చేసినటువంటి వీళ్ళని అక్రమంగా అకారణంగా తొలగించడం అనేది ప్రభుత్వానికి కానీ ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్, ముఖ్యంగా సూపరింటెండెంట్ వీళ్ళని తొలగించినట్టు చెప్పి ఒట్టి కాగితం ఇవ్వకుండా నాలుగు రోజులు లీవ్ పెట్టిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇది దుర్మార్గమైనది. వెంటనే వాళ్ళను విధుల్లోకి తీసుకోవాలి. వాళ్ళని విధులోకి తీసుకోకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. వీళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి. ఇన్ని రోజులు సర్వీస్ చేసిరు, ప్రజలకు సేవలు అందించారు, అనేక ఇబ్బందులు పడుకుంటూ కూడా పని చేసినా కానీ వాళ్ళని గుర్తించకుండా ఇవాళ తీసేసడం అనేది సరి అయినది కాదు.
Two thousand nineteen Covid batch బాధితులము మేము. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఇప్పటి వరకు సేవలు అందిస్తూనే ఉన్నాము. టూ థౌజండ్ నైన్టీన్లో కరోనా వచ్చినప్పుడు ఎవ్వరు లేరు స్టాఫ్, ఓన్లీ మేము అవుట్ సోర్సింగ్లో వచ్చిన మూడు వందల మంది వచ్చినాము. ఇక్కడ నుంచి కొంతమందిని డిప్యుటేషన్ మీద హైదరాబాద్కు పంపించారు. అక్కడ సగం ఇక్కడ సగం డివైడ్ అయ్యి చేసినాము. ఒక్కొక్కళ్ళము ఒక్కొక్క వంద మంది పేషెంట్లకు ఇద్దరు ముగ్గురు సిస్టర్లు మెయింటైన్ చేసినాం. మేము మెయింటైన్ చేసినప్పుడు మమ్మల్ని ఇప్పటికీ మా సేవలను గుర్తిస్తలేరు. ఇప్పటికి ఇప్పటికే రాత్రికి రాత్రికి మమ్మల్ని టర్మినేషన్ చేసి వితౌట్ లెటర్ వితౌట్ పర్మిషన్తో మమ్మల్ని విధులకు రావద్దని చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. మేము కూడా ఎగ్జామ్ రాసినాము, ఫస్ట్ ప్రిఫరెన్స్ మాకు ఇవ్వలేదు. కోవిడ్ నైన్టీన్లో మేము జాయిన్ అయినాము, ఫస్ట్ ప్రిఫరెన్స్ మాకు ఇస్తారని ఇన్ని ఇయర్స్ నుంచి మేము సేవలను కొనసాగిస్తూ వచ్చినాము. కాబట్టి మాకు న్యాయం జరగాలి ఖచ్చితంగా. రెగ్యులరైజ్ చేస్తారని ఇన్ని రోజులు వన్ ఇయర్ వన్ ఇయర్ మాకు రిక్రూట్మెంట్ రెన్యువల్ జరుగుతూనే ఉంది. అయినా సరే మాకు ఉంటుందని హోప్తోనే మేము ఉన్నాం. మాకు.